ఆయన శక్తి. అందుకే రామ కథ అంత ఆకర్షణీయం, రాముడు అంత ఆకర్షణీయం. రాముణ్ణి వదిలిపెట్టుకోవాలి అని ఎవ్వరూ కోరుకోరు. కాబట్టి సుమంత్రుడు కూడా మీరు నన్ను అనుమతించకపోతే అగ్నిప్రవేశం చేసేస్తాను, మీతో పాటు నేను వస్తానన్నాడు. మీరు రామాయణం పరిశీలిస్తే రామాయణంలో ఒక గమ్మత్తైన విషయం కనపడుతుంది. ఎంత గొప్పగా మాట్లాడారని అనుకున్న వాళ్ళనైనా కూడా రాముడు ఒక్క మాట మాట్లాడతాడు. మాట్లాడిన తర్వాత అవతల వాళ్ళు నిజమే కదా, మనం ఇట్లా చేస్తే రాముడికి ఇబ్బంది కదా అనిపిస్తుంది. అన్నీ విని సుమంత్రుడు చెప్పిన మాటలు విసుక్కోడు, చిరునవ్వు నవ్వుతూ రాముడు అంటాడు, నీ ప్రీతి నాకు తెలుసు, ఇక్ష్వాకువంశానికి మొదటి నుంచి నువ్వు ఎంత మిత్రుడిగా ప్రవర్తించావో కూడా నాకు తెలుసు. కానీ నువ్వు నాకు సేవ చేస్తూ ఇక్కడ ఉండిపోతే కైకమ్మకి అనుమానం వస్తుంది. వెళ్ళిన సుమంత్రుడు తిరిగి రాలేదు. ఈ రథం ఎక్కి సీతారామ లక్ష్మణులు సుమంత్రుడు ఎక్కడికి వెళ్ళారు, నిజంగా అరణ్యవాసం చేస్తున్నారా అని మా తండ్రిని ఇబ్బంది పెడుతుంది. ధైర్యంగా భరతుడికి యవ్వరాజ్య పట్టాభిషేకం చేయదు. మా నాన్నగారు మనశ్శాంతిగా ఉండాలి, కైక మనశ్శాంతిగా ఉండాలి అంటే నువ్వు వెనక్కి వెళ్ళి రాముణ్ణి అరణ్యంలో దింపేశాను, అరణ్యవాసం చేస్తున్నాడు, గంగ దాటుతున్నాడని చెప్పాలి. చెప్తే కైకమ్మ శాంతిస్తుంది. కైకమ్మ శాంతిస్తే దశరథుడు ప్రశాంతంగా ఉంటాడు. భరతుడికి యవరాజ్య పట్టాభిషేకం జరుగుతుంది. ఒక మాట అనడమే కాదు, అన్నది చేస్తున్నామన్నది కూడా తెలిసేటట్టుగా ఉండాలి. ఇది జరగాలంటే నువ్వు తప్ప మార్గం ఇంకొకటి లేదు, నువ్వే రథం పట్టుకుని వెనక్కి వెళ్ళాలి, అందుకని నువ్వు వెళ్ళవలసింది అంటాడు. ఇంత సుమంత్రుడు ఇక మారు మాట్లాడలేక తప్పకుండా మీరు చెప్పినట్టు వెడతాను, నాకేదైనా సందేశం చెప్పండి అన్నాడు. రాజు యొక్క ఆజ్ఞల రాజు యొక్క ఆజ్ఞగానే పాలించండి. దశరథుడు బలహీనపడ్డాడు, చాలా శోకంతో ఉన్నాడు, దుఃఖంతో ఉన్నాడు. పెద్ద కొడుకుని అరణ్యవాసానికి పంపించాడని ఆయన్ని పలచన చేసి ఆయన ఒక ఆజ్ఞ జారీ చేసిన తరువాత ఆయన మళ్ళీ దాని గురించి విచారణ చేసినప్పుడు ఇంకా అది జరగలేదని తెలిస్తే నా రాజరికం ఇలా అయిపోయిందన్నమాటని దశరథుడు బాధపడే పరిస్థితి రాకూడదు. ఒక మంత్రిగా దశరథుడు ఏ ఆజ్ఞ ఇచ్చినా అది ఉత్తర క్షణం అమలయ్యేటట్టుగా జాగ్రత్త వహించు. దశరథుడి ఆరోగ్యాన్ని కనిపెట్టి ఉండు. వృద్ధురాలు మా అమ్మ కౌసల్యని సుమిత్రని కాపాడు.